అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో ఉన్నాము. అలాగే కోటి దీపోత్సవం జరుగుతున్న సందర్భంలో ఇది కోటి దీపోత్సవం 7వ రోజు సందర్భము. 7వ రోజు శుక్రవారం వేళ తీసుకున్న దృశ్యాలు ఇవన్నీ కూడా. శుక్రవారం రోజు అమ్మలందరికీ కూడా, అమ్మలుగా అమ్మలందరూ కూడా ఆ వేదిక మీద ఆసీనులై ఉన్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్న దృశ్యాలన్నీ కూడా ఇంకా సెట్టింగ్ చేస్తున్న సమయంలో తీసిన దృశ్యాలండి. ఇదిగోండి, ఇంకా ఇక్కడ ఇంకా అమ్మవార్లను సెట్ చేస్తున్నారు. చాలా చాలా సెట్టింగ్స్, చాలా చాలా దేవుళ్ళ సెట్టింగ్స్ అన్నీ కూడా ఉన్నాయండి కోటి దీపోత్సవం ప్రాంగణంలో. అలాగే రోజు ఒకలాగా ఉండట్లేవు, మీరు గమనించగలరు. ఇది వచ్చేసి మన ఫౌండర్ ఆఫ్ కోటి దీపోత్సవం నరేంద్ర చౌదరి గారు ఎంట్రన్స్ అవుతున్న సందర్భంలో తీసిన దృశ్యం అండి. సో ఈయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. ఈ పుణ్య దంపతులకు వచ్చిన ఆలోచన అండి, కోటి దీపోత్సవం అనే ఒక కార్యక్రమం మొదలు పెట్టాలనే ఆలోచన ఏ రకంగా వచ్చిందో కానీ అండి, మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విరామంగా చాలా సంవత్సరాల నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి అసంఘటిత సంఘటనలు జరగకుండా కంటిన్యూగా చేస్తున్నారండి. అది కూడా భక్తులకు తనే నూనె, దీపము, ఒత్తులు అన్నీ కూడా, అన్ని సదుపాయాలు, అన్ని సౌకర్యాలు ఇస్తూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రోగ్రామ్ని ఎంత సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేస్తున్నాడు అంటే ఆ క్రెడిట్ అంతా కూడా ఈ పుణ్య దంపతులకే పోతుందండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నానండి, ఎలాంటి నిర్మోహమాటం లేకుండా మరీ చెప్తున్నానండి. సో నరేంద్ర చౌదరి గారు అంటే నాకు చాలా చాలా అభిమానం అండి. సో ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. సో ఇదిగోండి, ఇక్కడ కోలాటం ఆడే వాళ్ళ బృందం అండి. ఇదిగోండి, నేను మీట్ అయ్యాను వాళ్ళని. సో వీళ్ళందరూ కూడా ఎవరెవరు పెద్ద పెద్ద పురోహితులు, పండితులు అందరూ వస్తున్నారో గెస్టులు అందరినీ కూడా, ఇక్కడికి వచ్చే గెస్టులు అందరినీ కూడా వీళ్ళు కోలాటం ద్వారా ఇలా దీపాలను పట్టుకుంటూ welcome చెప్తూ ఉంటారండి. ఇది VIP ఎంట్రన్స్లో ఉన్న దృశ్యం ఇది. సో ఈ కోలాట బృందం వారు మన నరేంద్ర చౌదరి గారు వస్తున్నప్పుడు ఎంట్రన్స్లో ఇన్వైట్ చేయడానికి ఇలా నించున్నారు. సో వాళ్ళతో నేను ఒక ఫోటో దిగాను. ఇదిగోండి ఆ దృశ్యాలు ఇవి. సో చాలామంది అండి, వీళ్ళందరూ కూడా సేవకి, నేను ఇంతకుముందే చెప్పాను మీ అందరికీ కూడా, కోటి దీపోత్సవంలో ఎలాంటి సేవ అయినా చేయడానికి అవకాశం ఉంది. ఈ టీం వాళ్ళు మనకు ఆ అవకాశం ఇచ్చారు. మనము అది సద్వినియోగం చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇదిగోండి ఇప్పుడు నిజంగానే కోటి దీపోత్సవ ప్రాంగణంలో అందరూ కూడా వారి వారికి తోచిన సేవ చేస్తున్నారండి. సో జన్మ ధన్యమవుతుందండి వారికి కూడా, మనకి కూడా. ఈ సెట్టింగులు ఎంత చూసినా తక్కువేనండి. ఇదిగోండి నటరాజస్వామి రెండు వైపులా ఏనుగులతో ఉన్న దృశ్యం ఇది. సో ఇది ఎంట్రన్స్లో, VIP ఎంట్రన్స్లో ఎడమ వైపు భాగాన ఉన్న ఒక దృశ్యం. అలాగే ఆ పక్కనే వినాయకుడు, నాట్య వినాయకుడు అనమాట. ఇది ఇంకొక పక్క ఉంది. సో ఇది ఎంట్రన్స్లో భక్తి టీవీ కోటి దీపోత్సవం అని పువ్వులతో అలంకరించిన దృశ్యం ఇది. సో ఇది మన ఎంట్రన్స్లోని VIP entrance దగ్గర ఉన్న దృశ్యం ఇది. సో ఇలా చాలా అండి, చాలా అంటే చాలా ముగ్గులతో ముగ్గులతో, రంగులతో వేసిన ముగ్గులు, పువ్వులతో వేసిన ముగ్గులు, ఇలా రాసిన దృశ్యాలు చాలా ఉన్నాయి. నేను కొంతవరకు తీయగలుగుతున్నాను, అన్నీ అంటే చాలా కష్టమండి. ఇది ఎంట్రన్స్లో అండి, పువ్వులతో అలంకరించుకున్న దృశ్యం ఇది. సో దీపాలు అందరూ కూడా సాయంత్రం అంత ప్రోగ్రాం అయ్యాక స్టేజ్ మీద వెలిగించిన తర్వాతనే వెలిగించాలి, అది మీకు కూడా తెలుసు. సో ఇది వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ అండి. అయ్యవారు ఆ ముందర గరుడమంతుడు కూడా ఉన్నాడు. సో ఇది వెంకటేశ్వర స్వామి దృశ్యాలు. నేను చాలా షార్ట్గా చెప్తున్నానండి కోటి దీపోత్సవ ప్రోగ్రాము, ఎందుకంటే ఇది కంటిన్యూగా ఒక 5-6 గంటలు జరుగుతున్న ప్రోగ్రామ్ అండి. సో దాని గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా సమయం సరిపోదు. ఇదిగోండి, ఇక్కడ ఒక అమ్మవారు వెనకాల చుట్టూ గాజులతో అలంకరించారండి. ఎందుకంటే శుక్రవారం వేళ అమ్మలుగా అమ్మలందరూ చాలామంది మన వేదిక మీద వచ్చి ఉన్నారు. సో నిన్న ఎక్కువగా అమ్మవారి ప్రియారిటీ జరిగింది కోటి దీపోత్సవంలో. ఇక్కడ చూడండి, అమ్మవారు రాక్షసుని సంహరిస్తున్న అలంకారంలో ఉన్నారు. ఇక్కడ ఆ దృశ్యం అది. వెనకాల గాజులతో అలంకరించారు, పువ్వులతో అలంకరించారు, చాలా చాలా రకాలుగా అలంకరించారు. ఇక ఇక్కడ చూసుకుంటే అండి, అందరు అమ్మవార్లు అష్టలక్ష్ములు వచ్చి ఆసీనులై ఉన్నారు. చూడండి, ఈ పక్కన ఒక సింహాసనము, ఆ వైపున ఒక సింహాసనము, అమ్మవార్లు కూర్చున్నారు. అలాగే ఇదిగోండి అష్టలక్ష్ములు కొలువై ఉన్న సందర్భము ఇక్కడ చూస్తున్నాం మనము. సో ఈ సెట్టింగ్ అష్టలక్ష్ముల సెట్టింగ్ అండి. ఇలా చాలా అండి, ఎక్కడ చూసినా అమ్మవార్ల సెట్టింగులు, రకరకాల దేవతామూర్తుల సెట్టింగులు చాలా చూడ చక్కగా ఉన్నాయండి. మనం ఏ గుడికి వెళ్ళినా ఒక్క దేవుడి దర్శనమే అవుతుంది, కానీ కోటి దీపోత్సవంకి వెళ్తే అందరు దేవుల దర్శనాలు అవుతాయండి. అదే కోటి దీపోత్సవం యొక్క ప్రత్యేకత. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, ఒకదానికి మించిన సెట్టింగ్ ఇంకొకటండి. ఇక్కడ చూడండి, అమ్మవార్లు సంతాన లక్ష్మిగా, విద్యాలక్ష్మిగా, వైద్యలక్ష్మిగా, ఆరోగ్యలక్ష్మిగా అన్ని రకాలుగా చూడండి. అంతా కూడా సెట్టింగేనండి. అంతా ఏనుగుల మధ్యలో ఉన్న అమ్మవార్లు, ఎంతమంది అమ్మవార్లు ఉన్నారో చూడండి. నిజంగా రెండు కన్నులు సరిపోలేదండి నిన్న కోటి దీపోత్సవ ప్రాంగణం చూడడానికి, ఎందుకంటే అమ్మవార్లందరూ కూడా అంత చక్కగా ఆసీనులై ఉన్నారు. సో సెట్టింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. నిజంగా ఈ క్రెడిట్ మొత్తము ఆ టీం వారి అందరికీ కూడా మనము నిజంగా మెచ్చుకోవాల్సినదే అండి. ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, కోటి దీపోత్సవ ప్రాంగణంలో అమ్మవార్లందరూ ఆసీనులై ఉన్నారు. ఒకటి మాత్రమండి నిజంగా ఒప్పుకోవాల్సిందే, వీడియోస్ ఫొటోస్ అక్కడి వారు తీయనివ్వడం లేదు కాబట్టి పూర్తిగా క్లియర్గా తీయలేకపోయాను. సో అది కొంచెం మీరందరూ కూడా గమనించగలరు, ఎందుకంటే ఇక్కడ ఒకరం వీడియో తీసుకుంటే మిగిలిన వాళ్ళందరికీ కూడా డిస్టర్బ్ అవుతుంది కాబట్టి. సో అక్కడ వారు చెప్పిన విధంగా నేను కూడా ఎక్కువగా అందరిని ఇబ్బంది పెట్టకూడదని సైడ్ నుంచి వీలైనంత వరకు తీసుకున్న ఫొటోస్ అండి ఇవి.
అయితే ఒకే వేదిక మీద చాలామంది అమ్మవార్లు ఆయా దేవతల అమ్మవార్లతో పాటు ఆయా దేవాలయాల పురోహితులు కూడా ఆయా అమ్మవార్లతో వచ్చారండి. ఒకే వేదిక మీద అమ్మలగన్న అమ్మలందరూ కూడా, ముఖ్యంగా మన హైదరాబాద్ యొక్క స్పెషల్ వేరే మనం ప్రతిసారి చెప్పుకుంటున్న బల్కంపేట ఎల్లమ్మ తల్లి కూడా ఆసీనురాలయ్యారు ఆ దేవాలయం యొక్క పురోహితులతో పాటు. అలాగే ESIలో ఉన్న విజయలక్ష్మి అమ్మవారు కూడా ఆసీనులై ఉన్నారు. అలాగే నిమిషాంబికాదేవి, తెలంగాణలో ఇప్పుడు ఫేమస్ అవుతున్న అమ్మవారు నిమిషాంబికాదేవి, ఆ అమ్మవారు కూడా అక్కడి పురోహితులతో ఆసీనులై ఉన్నారు. అలాగే కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఉన్నారు. అలాగే చిత్తారమ్మ అమ్మవారు ఉన్నారు. ఇక ఇంకొక ప్రత్యేకమైన సందర్భం ఏమిటి అంటే ఇక్కడ మన తెలంగాణలో ఉన్న ఏకైక శక్తిపీఠము జోగులాంబ అమ్మవారి యొక్క కళ్యాణం జరిగిందండి. ఇక్కడ జోగులాంబ అమ్మవారి యొక్క కళ్యాణము, బాలపరమేశ్వర స్వామి కళ్యాణము జరిగింది ఇక్కడ. ఇదొకటి ఎంట్రన్స్లో ముందర స్టేజ్ ముందర ఉన్న సెట్టింగ్ అండి. ఇది అమ్మవారి సెట్టింగ్ ఇలా చేశారు. ప్రతిరోజు ఇలా పువ్వులతో, చాలా రకాల పువ్వులతో అలంకరిస్తున్నారండి. అయితే రోజు రోజుకి సెట్టింగ్స్ మారుతూనే ఉన్నాయి. ఇది మీరు గమనించాలి, రోజుకో సెట్టింగ్ ఉంటుంది. ఇదిగోండి స్టేజ్ మీద అమ్మవార్లు, రెండు కనులు సరిపోలేదండి అమ్మవార్లు, అంతమంది అమ్మవార్లు వచ్చి ఆసీనులయ్యారు. మామూలుగానే ఒక అమ్మవారిని చూడాలంటేనే మనము అలా బిత్తరపై చూస్తూ ఉంటాం. అలాంటిది ఇంతమంది అమ్మవార్లు ఒకే స్టేజ్ మీద రావడము చాలా జన్మధన్యం అనిపించిందండి. అయితే అమ్మవార్లందరికీ కూడా కుంకుమ పూజ చేశారు. మన మేడం గారు అనంతలక్ష్మి గారు వచ్చారండి. ఆవిడ ప్రవచనామృతం జరిగింది కోటిదీపోత్సవ ప్రాంగణంలో. ఆ తర్వాత అమ్మలందరికీ కూడా కుంకుమార్చన జరిగింది. ఆ తర్వాత అమ్మలందరికీ కూడా మన రమాదేవి గారు, మన మిస్సెస్ నరేంద్ర చౌదరి రమాదేవి గారు అమ్మలందరికీ కూడా వడిబియ్యం పోయడం జరిగిందండి. సో ఆ రమాదేవి గారి చేతుల మీదుగా అమ్మలందరికీ కూడా వడిబియ్యం పోయడం జరిగింది. ఇది నేను ఇందాక చెప్పినట్టుగా మన ఏకైక శక్తిపీఠం, తెలంగాణలో ఉన్న ఏకైక శక్తిపీఠం జోగులాంబ బాలా పరమేశ్వర స్వామి యొక్క కళ్యాణ దృశ్యం ఇదండి. ఈ అమ్మవార్లకి, ఈ అయ్యవార్లకి కళ్యాణం జరిగింది. కళ్యాణం కూడా చాలా చక్కగా జరిగిందండి ఈ ప్రాంగణంలో, ఈ కోటి దీపోత్సవ ప్రాంగణంలో. అయితే మీకు తెలుసు కదా, అన్ని పూజలైన తర్వాత తప్పకుండా దేవతామూర్తుల పల్లకీ సేవ జరుగుతుంది. సో ఆ పల్లకీ సేవ జరిగినప్పుడు నిజంగా జన్మ ధన్యమయ్యిందండి. కొన్నిసార్లు అంటాం కదా నా జన్మ ధన్యమైంది అని, ఇలాంటి సందర్భంలో మాత్రం తప్పకుండా అనాల్సిందేనండి. నిజంగా మన జన్మ ధన్యమవుతుందండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకపోతే ఒక్కసారైనా కోటి దీపోత్సవ ప్రాంగణానికి వెళ్ళండి, మనం నిజంగా పునీతులం అవుతాము.
తప్పేముందండి, సమయం పడుతుంది కాదనట్లేదు, కొంచెం ఓపిక తీసుకొని వెళ్ళండి. సంవత్సరానికి ఒక్కసారి ఇంతమంది దేవతామూర్తులను మన దగ్గరికి తీసుకువచ్చి మనకు అన్ని రకాల సౌకర్యాలు ఇచ్చినప్పుడు ఆ సదుపాయాన్ని మనము ఉపయోగించుకోవడం చాలా చాలా మంచిదండి. సో నా అడ్వైస్ అందరూ తప్పకుండా వెళ్ళండి. ఇదిగోండి, ప్రత్యేకించి చెప్పాల్సిన సందర్భం ఏంటంటే మన బల్కంపేట అమ్మవారి యొక్క దృశ్యము కోటి దీపోత్సవ ప్రాంగణంలో. వీరిద్దరు కూడా మన బల్కంపేట అమ్మవారి యొక్క పురోహితులు. మీరందరూ బల్కంపేట వెళ్ళి ఉంటే ఈ పురోహితులను తప్పకుండా చూసే ఉంటారు. అలాగే మన సోషల్ మీడియాలో ఎప్పుడు కూడా అమ్మవారి అలంకరణలో వీరిద్దరూ తప్పకుండా కనిపిస్తూనే ఉంటారు. సో వీరిద్దరూ కూడా బల్కంపేట అమ్మవారిని ఎంత చక్కగా అలంకరిస్తారో నేను కూడా చాలా వీడియోస్ పోస్ట్ చేశాను. అందరూ పోస్ట్ చేస్తున్న వీడియోస్ మీరు కూడా చూసే ఉంటారు. సో ఇది జోగులాంబ అమ్మవారి యొక్క దృశ్యం అండి. సో ఇలాగే అందరు అమ్మవార్లు, చిత్తారమ్మ అమ్మవారు, ఇదిగోండి పల్లకీ సేవ చేస్తున్న దృశ్యాలండి. గాజుల రామారావు చిత్తారమ్మ అమ్మవారి పల్లకీ సేవ. అమ్మవార్లు అందరూ అలా తరలి వస్తున్నప్పుడైతే నిజంగా నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయండి. ఎవరమైనా అక్కడ ఉన్న వాళ్ళందరము కూడా అలాగే ఫీల్ అవుతామండి. అయితే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా ఫొటోస్ తీసుకోవడానికి అంతగా వీలు అవ్వలేదు, ప్లస్ అందరినీ ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి నేను కూడా వీలైనంతవరకే తీశాను. అదే కాకుండా దగ్గర నుంచి తీయడం కూడా ఫొటోస్ కరెక్ట్ కాదని నాకు ఇక్కడ తెలిసిందండి. సో కొంచెం డిస్టెన్స్ పెట్టుకోవాలి, మరీ అత్యాశకు పోయి ముందుగా వెళ్తే కూడా కరెక్ట్గా క్లియర్గా కనిపించదు. సో అది నెక్స్ట్ టైం నేను కరెక్ట్ చేసుకుంటాను. సో ఇక్కడ జరిగింది అదేనండి. సో ఇందాక నేను చెప్పినట్టుగా కోలాటం బృందం వారండి, ఇందాక నేను కలిశాను కదా వారే వీళ్ళు. చాలామంది కోలాటం బృందం వాళ్ళు ఉన్నారు. వీరందరూ కూడా సేవకు అప్లై చేసుకొని వచ్చిన వారేనండి. చాలా చాలా ప్రదేశాల నుంచి వచ్చారు. సో ఒక్కొక్కరి డ్రెస్సింగ్ ఒక్కొక్క కలర్లో ఒక్కొక్క వెరైటీగా ఉంటుంది. చాలా చూడచక్కగా ఉంటారండి వీళ్ళు కూడా. సో ఎవరికి తోచిన సేవ వారు చేస్తున్నారు. ఈ రకంగా డ్రమ్స్ అని, అలాగే ఇలాంటి drums, different type of drums. ఇదిగో నడిచే దేవతామూర్తులు. ఏ ఏ రోజుకి ఆయా దేవతామూర్తులు ఇలా మనుషులే దేవుళ్ళ వేషాలు వేసుకొని ఉంటారు. ప్రతిరోజు కోటి దీపోత్సవం ప్రాంగణంలో ఇలా ఉంటుంది. అలాగే శంఖానాదం కూడా జరుగుతుంది. కోటి దీపోత్సవ ప్రాంగణంలో పల్లకి సేవ చేసినప్పుడు శంఖనాదం కూడా జరుగుతుంది. సో ఇది కంటిన్యూగా జరిగే ప్రాసెస్ అండి, అంటే ఎవ్రీడే జరుగుతుంది ఇలాగే. పోతురాజులు అండి, అమ్మవార్లు ఎక్కడ ఉంటే పోతురాజులు అక్కడ ఉంటారు. సో ఇది అండి అమ్మవారి యొక్క దృశ్యాలు, పల్లకి సేవ. అందరి అమ్మవార్లను ఊరేగించారండి. అందరి అమ్మవార్ల పల్లకి సేవ నాకు దక్కిందండి. సో శుక్రవారం వేళ అక్కడికి వెళ్ళిన వారందరికీ కూడా జన్మధన్యమైంది. అంటే ఒక్క శుక్రవారం అని నేను చెప్పానండి, ఏ రోజుకు ఆ రోజు యొక్క ప్రత్యేకత ఉంటుంది. సో ఇది అండి కోటి దీపోత్సవంలో అమ్మవారి యొక్క ఊరేగింపులు.
సో ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఊరేగించిన తర్వాతనే దీపాలు వెలిగించాలండి. దీపాలు ఎవరికి ఎప్పుడు తోస్తే అప్పుడు వెలిగించకూడదు. సో కోటి దీపోత్సవంలో కొన్ని కొన్ని చిన్న చిన్న రూల్స్ ఉన్నాయండి, అవి తప్పకుండా పాటించండి. తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా తెలుసుకోండి. దీపాలు ముందుగానే పెట్టకూడదు. నూనె ఒత్తులు, ఉసిరికాయలు, 365 ఒత్తులు ఇవన్నీ కూడా తేకూడదండి. అంటే అక్కడ వాళ్ళని ఫాలో అయ్యి అక్కడ వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా ఉండాలి, కానీ మనం వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టుగా ఉండకూడదండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మనకు దీపాలు ఒత్తులు ఇస్తున్నారు. సో అవి వినియోగించండి. మీరు తెచ్చిన నూనె ఒత్తులు ఏమైనా ఉంటే కొంచెం కొంచెం చిన్న చిన్నవి వేయండి, కానీ మరీ కింద మ్యాట్ కాలిపోయేటట్టుగా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేటట్టుగా మాత్రం చేయకండి. ఇది వాళ్ళకి ఇక్కడ సిబ్బంది వారికి చాలా ఇబ్బంది అవుతుందండి. సో ఇదొకటి మీరందరూ కూడా గమనించండి. సో ఇదంతా కూడా పల్లకి సేవ అండి. అమ్మవార్లందరూ కూడా తరలి వచ్చిన దృశ్యాలు ఇవి. ఒకరి తర్వాత ఒకరు అలా వస్తూ ఉంటే చాలా చాలా చూడ చక్కగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించిందండి. సో అంత సమయము కూడా మనకి వృధా అనిపించదండి. ఈ దృశ్యం చాలండి, అంత సమయము అంత నిరీక్షణ అట్టే పోతుంది. సో ఇదే అండి కోటి దీపోత్సవ ప్రాంగణంలో నిన్న శుక్రవారం వేళ కోటి దీపోత్సవ ప్రోగ్రాం 7వ రోజు జరిగిన పల్లకీ సేవ అండి. చూడండి, అలా అమ్మవార్లు ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉన్నారండి. సో ఎప్పుడైనా పల్లకీ సేవ తర్వాత దీప ప్రజ్వలన జరుగుతుంది. నిన్న మన కేంద్ర మంత్రి వచ్చారండి, షెకావత్ సార్ గారు, కేంద్ర పర్యాటక మంత్రి అండి ఈయన షెకావత్ గారు వచ్చారు. ఆయన వచ్చి ఆయన చేతుల ద్వారా మన దీప ప్రజ్వలన జరిగింది. సో ఈయన మన భక్తి టీవీ గురించి చాలా పొగిడారండి. మీ అందరికీ తెలుసో లేదండి, ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే మన భక్తి టీవీ ప్రపంచం మొత్తంలో నెంబర్ 1 ఆధ్యాత్మిక టీవీగా ఉందండి సర్వే ప్రకారము. సో అదే దాని అందరికీ కూడా మన హిందూ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. ఆ విషయంలో మన నరేంద్ర చౌదరి పుణ్యమా అంటూ మన హిందూ ధర్మం అలా కంటిన్యూ అవుతూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఈయన అప్పీల్ చేసింది ఏంటి అంటే కోటి దీపోత్సవం ఒక నేషనల్ ఫెస్టివల్గా కావాలని మన నరేంద్ర చౌదరి గారు నిన్న స్టేజ్ మీద అడగడం జరిగింది. దానికి ఈ షెకావత్ సార్ ఏమన్నారంటే నేషనల్ ఫెస్టివలే కాదు ఇంటర్నేషనల్ ఫెస్టివల్గా అయ్యేటట్టుగా మనం బిల్ పాస్ చేసుకుందామని ఒక మాట అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి అడ్వాన్స్గా అందరికీ కంగ్రాచులేషన్స్. సో హోప్ సో అది జరగాలి, జరుగుతుంది అని. సో అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి మేబీ కోటి దీపోత్సవం అనేది ఒక ఇంటర్నేషనల్ పండగ కాకపోయినా నేషనల్ పండగ అయితే మాత్రం కన్ఫామ్గా ఉంటుంది. సో దానికి మనందరం కూడా సంతోషించాల్సింది. సో ఇలా స్టేజ్ మీద వారు దీప ప్రజ్వలన చేసిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా వారి వారి స్థలంలో ఉన్న దీపాలు ప్రజ్వలన చేస్తారండి. ఇది కోటి దీపోత్సవం యొక్క ప్రతిరోజు జరిగే సంఘటన అనమాట. సో ముందుగా ఎవరు దీపాలు పెట్టకూడదు, స్టేజ్ మీద వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాతనే పెట్టాలి. ఇది అందరూ కూడా గమనించండి.
ఆ తర్వాత ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయండి, దీపంతోనే అయిపోదు. సో ఈయనేనండి షెకావత్, కేంద్ర పర్యాటక మంత్రి గారు. ఇది స్వర్ణలింగోద్భవం జరుగుతుంది. లింగాష్టకం అనే పాట పాడుతూ స్వర్ణలింగోద్భవం జరుగుతుంది అండి. ఈ సందర్భంలో అయితే నిజంగా మనకి గూస్ బంప్స్ వస్తాయండి. స్వర్ణలింగోద్భవం జరిగినప్పుడు అది కంటిన్యూగా చూస్తే మాత్రం మన జన్మ ధన్యమవుతుందండి. సో కోటి దీపోత్సవానికి ఒక్కసారైనా వెళ్ళండి, ఈ స్వర్ణలింగోద్భవాన్ని కన్నులారా వీక్షించండి. అది నిజంగా భూమిలోంచి పైకి వస్తూ ఉంటుందండి. ఆ దృశ్యము మనం చెప్తే వర్ణించితే మీకు అర్థం కాదు, డైరెక్ట్గా చూస్తే అర్థమవుతుందండి. ఆ తర్వాత సప్తహారతులు ఉంటాయండి. ఆ తర్వాత కొన్ని సాంస్కృతిక ప్రోగ్రామ్స్ ఉంటాయి.
సప్తహారతుల తర్వాత కొన్ని.
ఆ తర్వాత దీపోత్సవం కంప్లీట్ అవుతుంది. సో దీపోత్సవం ఇంకా 13వ తారీఖు వరకు ఉందండి. తప్పకుండా వెళ్ళండి, వినియోగించుకోండి. So please like and subscribe my channel అండి. Please like and subscribe me. Thank you.